వనపర్తికి హీరో సిద్ధార్థ, హీరోయిన్ అదితి హైదరి ఈ ఇద్దరు వనపర్తికి ఎందుకు వెళ్లారు? వీరిద్దరికి సంబంధించిన ఇంట్రెస్టింగ్ న్యూస్ ని మరి కాసేపట్లో మీకు చెప్పబోతున్నాం. ఇది పెళ్లి గురించా లేక మరొక సినిమా గురించా, షూటింగ్ గురించా కాసేపట్లో మీకు చెప్పబోతున్నాం. ఆ న్యూస్ ఏంటో చూసే ముందుగా పొలిటికల్ బిగ్ బ్రేకింగ్ చూద్దాం. ఇప్పుడు మనం చూస్తున్నాం వనపర్తికి హీరో సిద్ధార్థ, అదితి హైదరి ఈ ఇద్దరు వనపర్తికి వెళ్లారు. అయితే ఈ ఇద్దరు సెలబ్రిటీస్ అక్కడికి ఎందుకు వెళ్లారు? వీరిద్దరికి సంబంధించిన ఇంట్రెస్టింగ్ న్యూస్ ని మరి కాసేపట్లో మీ ముందుంచబోతున్నాం. అయితే ఇది పెళ్లి గురించా మరొక సినిమా షూటింగ్ గురించా అన్నది మరి కాసేపట్లో మీకు చెప్పబోతున్నాం.